అందరూ అభిమానించే మన మంచు విష్ణు, మంచు మనోజ్ గారి, మంచు మనోజ్ గారు మనందరినీ పలకరించడానికి మిరాయితో మన ముందుకు వచ్చేస్తున్నారు. సో మరి ఆలస్యం చేయకుండా వేదిక మీదకి ఇన్వైట్ చేసేద్దాం. ముందుగా టీజీ విశ్వప్రసాద్ గారిని I request on to the stage please. వారిని వేదిక రాసుగా స్వాగతం పలుకుతున్నాము. అండ్ అలాగే డైరెక్టర్ కార్తిక్ ఘట్టమనేని గారు I request on to the stage please. And I request Hari Gaura గారిని వేదిక రాసుగా స్వాగతం పలుకుతున్నాము. అండ్ ఇవాళ బర్త్డేని సెలబ్రేట్ చేసుకుంటూ మిరాయిలో బ్లాక్ స్వాడ్గా మన ముందుకు వస్తున్న మంచు మనోజ్ గారు I request on to the stage please. So ఆయన మనకి సినిమాలతో పాటు ఎవరికి అవసరం ఉంటే అక్కడ కనిపిస్తూ ఉంటారు, అవసరాన్ని తీరుస్తూ ఉంటారు. సో ఎంతో సమాజ సేవ చేస్తూ ఉంటారు. అందుకే ఆయనకంటూ ఒక ప్రత్యేకమైన పేరుని సంపాదించుకున్నారు అని చెప్పాలి. అండ్ I request Mounika గారు కూడా స్టేజ్ జాయిన్ అయితే చాలా బాగుంటుంది అనుకుంటున్నాను నేను, if possible please. So yeah, once again many many happy returns of the day. Happy birthday Manoj గారు. హ్యాపీ బర్త్డే మనోజ్ గారు. Many many happy returns of the day. <laughs> Okay, so కాదు, విశ్వప్రసాద్ గారు వచ్చారా? Okay, will celebrate his birthday. కేక్ని తీసుకుని రావాల్సిందిగా కోరుకుంటున్నాం స్టేజ్ మీదకి. సో మరి ఈ బర్త్డేతో మొదలైంది ఈ గ్లిమ్స్. ఇలానే ఎన్నో సక్సెస్లు మంచు మనోజ్ గారు చూడాలని, బ్లాక్ బాస్టర్ ఫిలిమ్స్ మనందరికీ ఇవ్వాలని మనం స్ఫూర్తిగా కోరుకుందాము. అండ్ ఎస్, కేక్ని తీసుకోనండి, ఆయన బర్త్డే సెలబ్రేట్ చేసుకుందాము. సో బ్లాక్ స్వాడ్గా మనందరినీ పలకరించబోతున్నారు 18th April 2025 నా మిరాయితో. So once again many many happy returns of the day Manchu Manoj గారు. సో ఒకసారి మీరు అందరూ హ్యాపీ బర్త్డే, అందరూ వీడియోలో. So happy birthday Manchu Manoj గారు.
సో ఇలానే ఎన్నో మంచి పనులు చేస్తూ, మంచి మంచి సినిమాల్ని మనందరికీ ఇస్తూ, మంచి మంచి సక్సెస్ని ఆయన పొందాలని, ఇలానే ఎప్పుడు ఆయన హ్యాపీగా ఉండాలని, బోలెడన్ని సక్సెస్ఫుల్ ఫిలిమ్స్ మనకు అందించాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం. అండ్ వన్స్ చేస్తున్నా, మీరు అభిమానిస్తున్న మంచు మనోజ్ గారు వచ్చేసారు. సో మనం బర్త్డే విషెస్ చెప్పేసి మిరాయిలో ఆయన ఎలా ఉండబోతున్నారు అనే లుక్ ని మనం ఇంకాసేపట్లో చూసేద్దాము. సో welcome చెప్దామా? క్రేజీ రిధమ్ ఇట్లా వస్తుంది. డెఫినెట్ గా బ్యాక్గ్రౌండ్ వచ్చే సౌండ్ కంటే మీ నుంచి వచ్చే సౌండ్ బాగుండాలి.
Please switch on the 3D, ladies and gentlemen.
I know, ఎందుకంటే ఇప్పుడు ఇంకాసేపట్లో మనం మిరాయి నుంచి చూడబోతున్న మంచు మనోజ్ గారి లుక్, సౌండ్ ఆ రేంజ్ లో ఉంటుంది కాబట్టి.
Ladies and gentlemen, మీ అందరికీ నా సలాం నమస్తే.
ఓకే, మంచి మంచి సినిమాలతో మంచు మనోజ్ గారు మీ మనసు దోచుకోవడమే కాదు, మీ మనసులో ఒక మంచి స్థానాన్ని సంపాదించుకోవడమే కాదు, సో ఆయన సినిమా ఇండస్ట్రీలోనే కాదు, యాక్చువల్లీ హీరోగానే కాకుండా రియల్ లైఫ్ లో కూడా హీరోగా మారి ఎన్నో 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 అద్భుతమైన మంచి పనులు చేయడం జరిగింది. సో ఇవాళ మనందరం ఎంతగానో అభిమానించే మంచు మనోజ్ గారి పుట్టినరోజు సందర్భంగా మిరాయిలో ఆయన లుక్ ఎలా ఉండబోతుంది అనే సందర్భంగా ఇవాళ ఇక్కడ అభిమానుల సమక్షంలో ఆ లుక్ ని లాంచ్ చేసుకోవడం జరుగుతుంది. చాలా అసలు ఇక్కడ అంతా ఫుల్ ఎనర్జీ కనిపిస్తుంది. Especially that yellow shirt checks full. ఎవరికి వాళ్ళు వీడియోగ్రాఫర్స్ అయిపోయారు, అర్థమవుతూనే ఉంది. ఓ ఇక్కడ నుంచి ఇంకా అరుపులు వినిపిస్తున్నాయి. బాగున్నాయి, షర్ట్ బాగుంది. యా, ఏది అటువైపేనా సౌండ్? ఇక్కడ లేరా? Welcome చెప్పేద్దాము. ఇదొక అద్భుతమైన కంబ్యాక్ అని చెప్పాలి మంచు మనోజ్ గారికి. సో ఇవాళ పుట్టినరోజు,
గుండెల్లోన వెయ్యి వేల పిడుగులు పగిలేను, కోటి కోట్ల మెరుపుల కత్తిదాడి జరిగేను.
సో
నాపై నాపై నాపై
బర్త్డేని సెలబ్రేట్ చేసుకుంటూ తను మిరాయిలో ఎలా కనిపించబోతున్నాను అన్న లుక్ లాంచ్ లోకి విచ్చేసిన మంచు మనోజ్ గారికి
పిండుతున్నది ఏమైందో
ఈ కార్యక్రమానికి స్వాగతం స్వాగతం పలుకుతున్నాము. అండ్ అలాగే మౌనిక గారు కూడా విచ్చేయడం జరిగింది. సతీ సమేతంగా తను ఇక్కడికి విచ్చేయడం జరిగింది. సో వారిద్దరికి ఈ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. అండ్ మంచు మనోజ్ గారు, many many happy returns of the day, happy birthday. ఒక్కసారి వారు కూర్చున్న తర్వాత మనం బర్త్డే విషెస్ చెప్పేసిన తర్వాత మన కార్యక్రమాన్ని స్టార్ట్ చేద్దాము. I request అభిమానులందరూ కూడా, మంచు మనోజ్ గారి అభిమానులు అందరూ కూడా I request అందరూ మీరు me me Places లో కూర్చోండి.
What is this? Please switch on the PG, ladies and gentlemen.
ఆయన స్టేజ్ మీదకి వస్తారు, మాట్లాడతారు, మనం మాట్లాడదాం ఆయనతో. Okay,
Ladies and gentlemen, మీ అందరికీ నా సలాం నమస్తే.
I request everybody please settle down. నేను కూడా మనోజ్ గారిని చూడాలి కదా. సో ఓకే ఓకే సో అలాగే డైరెక్టర్ కార్తీక్ ఘట్టమనేని గారికి కూడా ఈ కార్యక్రమానికి స్వాగతం సుస్వాగతం పలికేస్తున్నాము. అండ్ పీపుల్ మీడియా ఫ్యాక్టరీ నుంచి విచ్చేసిన టీజీ విశ్వప్రసాద్ గారికి, వివేక్ కూచిపట్ల గారికి కూడా ఈ కార్యక్రమానికి స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాము. అండ్ హనుమాన్ అన్న సినిమాతో సూపర్ గా మ్యూజిక్ ఇచ్చిన హరి గౌరవ్ గారు ఈ ఫిలిం కూడా మ్యూజిక్ సమకూర్చడం జరిగింది. వారికి కూడా ఈ కార్యక్రమానికి welcome. And చెప్పేద్దామా బర్త్డే విషెస్? నేను 3 2 1 అంటాను. సో 3 2 1 అంటాను, then మీరు హ్యాపీ బర్త్డే చెప్పాలి, ఓకేనా? Okay, ready? 3 2 1, happy birthday Manoj గారు. Okay, so People Media Factory బ్యానర్లో టీజీ విశ్వప్రసాద్ గారి నిర్మాణంలో, కార్తీక్ ఘట్టమనేని గారి దర్శకత్వంలో, హరి గౌర గారి సంగీత సారథ్యంలో మిరాయ్ మనందరినీ పలకరించడానికి నెక్స్ట్ ఇయర్ మన ముందుకు వచ్చేస్తుంది. సో మరి ఇప్పుడు మంచు మనోజ్ గారి లుక్ ని మనం చూడబోతున్నాం. బ్లాక్ స్వాడ్ ఇంకాసేపట్లో ఆ లుక్ ఎలా ఉండబోతుంది అనేది మనకి అర్థమవుతుంది.
Check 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 check.
mic వెళ్ళింది అక్కడికి. Yeah, so Manoj గారు want to say something.
Thank you, thank you. అందరికీ నమస్కారం. బాగున్నారా?
దయచేసి కొంచెం కూర్చోండి. మనం టీజర్ గ్లిమ్స్ చూసిన వెంటనే కిందకొచ్చి అందరితో మాట్లాడతాను, అందరితో ఫోటోలు ఇస్తాను. Love you, love you all. Thank you. దయచేసి అందరు కూర్చోండి. Thank you so much.
Okay please అందరూ కూర్చోండి. ఇంకా పర్మిషన్ వచ్చేసింది కదా, అందరికీ పిక్చర్స్ ఇస్తా అన్నారు, ఇంకేం కావాలి మీకు? సో ఆయన బర్త్డే రోజు మీ అందరికీ గిఫ్ట్ ఇస్తున్నారు. Please be seated. Okay, so please settle down. And అలాగే మౌనిక గారు కూడా ఇక్కడికి విచ్చేయడం జరిగింది, వారికి కూడా welcome and congratulations బేబీకి. అండ్ అఫ్ కోర్స్ ఆ పేరెంట్స్ అయ్యి దాన్ని సెలబ్రేట్ చేసుకుంటున్నారు, ఇవాళ బర్త్డేని సెలబ్రేట్ చేసుకుంటున్నారు అండ్ ఈ గ్లిమ్స్ ని సెలబ్రేట్ చేసుకుంటున్నారు. మనోజ్ గారు ఇంకా ఆగేదే లేదు, దీని తర్వాత back to back back to back.